అందరికీ నమస్తే అండి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సీఎం చంద్రబాబు నాయుడు గారు పెట్టిన ప్రతి క్యాబినెట్ మీటింగ్లో కూడా పదే పదే ప్రత్యక్షంగానూ పరోక్షంగానూ మంత్రులను హెచ్చరిస్తూనే ఉన్నారు. పనితీరు మార్చుకోండి, వైసీపీ కౌంటర్లు ఇవ్వండి, వాళ్ళు చేసే ఫేక్ ప్రచారాన్ని తిప్పికొట్టండి, జనంలో ఉండండి, ఎమ్మెల్యేలతో కోఆర్డినేట్ చేసుకోండి, జిల్లాల్లో పరిస్థితులు ఎప్పటికప్పుడు ఇంటర్నల్గా రివ్యూస్ చేసుకోండి, పట్టు పెంచుకోండి అని చెప్తూనే ఉన్నారు. అయినా కొంతమంది మంత్రులు ఫెయిల్ అవుతున్నారు. కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో మంత్రివర్గ మార్పులు అయితే జరిగే అవకాశం ఉంది. అది ఎప్పుడు జరుగుద్దని చెప్పలేం. నిజానికి అధికారం 1 ఇయర్లోనే మంత్రివర్గాన్ని మార్చడం చాలా అరుదు. ఒక్క సంవత్సరంలోనే మంత్రులు మీరు అసమర్థులు, మీరు పనికిరారు అని తీసేస్తే కొంచెం పార్టీలో కూడా గందరగోళానికి దారితీస్తుంది, వాళ్ళు కూడా ప్రెస్టీజ్గా ఇన్సల్ట్గా ఫీల్ అవుతారు. ప్లస్ కొత్త వాళ్ళు కూడా మళ్ళీ సమర్థవంతంగా పనిచేస్తారని నమ్మకం ఏముంది? సో జగన్మోహన్ రెడ్డి గారు అంటే భయం కావచ్చు, లేదా ఎందుకులే అనవసరమైన కాంట్రవర్సీలు, మన పని మనం చేసుకుందామనే విషయం కావచ్చు, ఏదైనా సరే. సో ఈ కోణంలోనే ఇప్పుడు ఉన్న మంత్రుల్లో కొంతమందిని తీసేసి, అంటే తక్షణమే జరగకపోవచ్చు, అవకాశాలు అయితే ఉన్నాయి. అందులో వాసంశెట్టి సుభాష్ గారి పేరు, అండ్ కొండపల్లి శ్రీనివాసరావు గారి పేరు, అండ్ ఆనం రామనారాయణ రెడ్డి గారి పేరు, అండ్ కొలుసు పార్థసారథి గారి పేరు, అండ్ ఇలా కొన్ని పేర్లు, మండిపల్లి గారి పేరు, రాంప్రసాద్ రెడ్డి గారి పేరు, అండ్ గొట్టిపాటి గారి పేరు, ఇవన్నీ కూడా వినిపిస్తాయి అన్నమాట. అంటే ఇదంతా పక్కా కన్ఫర్మ్ అని చెప్పలేం, కానీ కొన్ని మార్పులు చేర్పులు జరగవచ్చు. ఎందుకంటే కొంత అసంతృప్తి ఉంది, అసమ్మతి ఉంది, వీళ్ళకి చెప్పి చూస్తున్నారు, కౌన్సిలింగ్ ఇచ్చి చూస్తున్నారు, సెట్ చేసుకోమంటున్నారు. జిల్లాల్లో పరిస్థితుల్లో, నియోజకవర్గాల పరిస్థితుల్లో, కమ్యూనిటీ ఈక్వేషన్స్ ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక విషయంలో మార్పులు చేర్పులు చేయాల్సి రావచ్చు. అందులో జరిగితే కనుక వీళ్ళే ఫస్ట్ లిస్ట్లో ఉన్నారనమాట, హిట్ లిస్ట్లో. వీళ్ళతో పాటు ఇంకా ఇద్దరు ముగ్గురు సీనియర్లు కూడా ఉన్నారు, ఫరూక్ గారు లాంటి వాళ్ళు సీనియర్లు. సో ఒకవేళ ఈ మార్పులు జరిగితే ఎవరిని తీసుకోవచ్చు? ఇప్పుడు కొలుసు పార్థసారథి గారి ప్లేస్లో పల్లా శ్రీనివాసరావు గారిని తీసుకునే ఆలోచనలో ఉన్నారు. ఎందుకంటే విశాఖపట్నం నుంచి ఒక సరైన ప్రాతినిధ్యం లేదు, విశాఖపట్నం నుంచి ఎవరైనా ఒక సమర్థుడైన మంత్రి ఉంటే బాగుంటుంది అని పార్టీ పెద్దలు కూడా భావిస్తున్నారు. గంటా శ్రీనివాసరావు గారు మంత్రి పదవి కోసం ప్రయత్నిస్తున్నారు, కానీ ఆయనకి ఇచ్చే అవకాశం లేదు. ఆయన ప్రయత్నాలు అయితే ఆయన చేస్తున్నారు, కానీ ఆయనకు అవకాశం లేదు. సో విశాఖలో ఉన్న ఎమ్మెల్యేల్లో పల్లా శ్రీనివాసరావు గారికి ఇస్తే కమ్యూనిటీ ఈక్వేషన్స్ సరిపోతాయి, ప్లస్ ప్రాంతం కూడా సెట్ అవుద్ది కదా అని ఆలోచిస్తున్నారు. మరోవైపు మద్దిపాటి వెంకటరాజు గారు, గోపాలపురం ఎమ్మెల్యే, ఆయనకు కూడా అవకాశాలు ఉన్నాయి. సో ఇప్పుడున్న ఎస్సీ ఎమ్మెల్యేల్లో కొంతమంది ఒకరిని పక్కన పెడితే మద్దిపాటి వెంకటరాజు గారికి ఇచ్చే అవకాశం ఉంది. నిజానికి వెంకటరాజు గారి మీద చంద్రబాబు నాయుడు గారికి మొదటి నుంచి కూడా గురుంది. అతన్ని ఎంతమంది వ్యతిరేకించినా ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారు. ఆయన కూడా ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత భిన్నమైన కార్యక్రమాలతో జనంలో తిరుగుతున్నారు, అన్ని వర్గాలను కలుపుకొని వెళ్తున్నారు, గ్రౌండ్ లెవెల్లో అంతా బాగానే ఉంది. సో అందుకని ఆయన్ను తీసుకుంటే, అంటే మంచి చదువుకున్న వ్యక్తి, రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీస్లో పార్టీని కావచ్చు, క్యాడర్ని కావచ్చు, అన్ని రకాలుగా బాగా కోఆర్డినేట్ చేసుకొని హ్యాండిల్ చేస్తున్నాడు ఆయన. కాబట్టి ఆయన నిరూపించుకున్నాడు కాబట్టి ఆయనకు అవకాశం ఉందన్నమాట. ఇక బెందాళం అశోక్ గారికి కూడా తీసుకునే అవకాశం ఉంది. కాళింగ కమ్యూనిటీలో ఈయన వరుసగా 3 సార్లు గెలిచాడు, ప్లస్ సౌమ్యుడు, పెద్దగా వివాదాలు ఏమీ ఉండవు, ఆయన పని ఆయన చేసుకునే టైప్ కాబట్టి ఈయనకు కూడా ఆ కమ్యూనిటీలో పరిచయాలు ఉన్నాయి ఆ జిల్లా ఆ ప్రాంతంలో, కాబట్టి ఈయనకు అవకాశం ఇవ్వాలని చూస్తున్నారు. ఒకవేళ ఆ జిల్లాలో ఉన్న మంత్రివర్గ మార్పులు చేయాలనుకుంటే అశోక్ గారి పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. అలాగే శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య జగ్గయ్యపేట ఎమ్మెల్యే గారు, ఆయన్ని మంత్రివర్గంలోకి తీసుకోవచ్చు. ఒకవేళ టీజీ భరత్ గారిని పక్కన పెట్టాల్సి వస్తే, పక్కన పెట్టాలని పార్టీ పెద్దలు భావిస్తే శ్రీరామ్ తాతయ్య గారికి ఇచ్చే అవకాశం ఉంది. అలాగే నెల్లూరు జిల్లాలో ఆనం రామనారాయణ రెడ్డి గారిని పక్కన పెడితే, ఎందుకంటే రామనారాయణ రెడ్డి గారు ఇన్యాక్టివ్గా ఉంటున్నారు, ఆయన పెద్దగా ఆయన సీనియారిటీని, ఒకప్పుడు ఆయన కాంగ్రెస్లో మంత్రిగా ఉన్నప్పుడు చాలా యాక్టివ్గా ఉండేవాళ్ళు, ప్రతి విషయం మీద స్పందించేవాళ్ళు, ఆయనకున్న సీనియారిటీ విషయ పరిజ్ఞానం మొత్తం ఉపయోగించేవాళ్ళు. కానీ ఇప్పుడు ఎందుకు అంత అయిష్టంగా ఉన్నారేమో, అనాసక్తి ఉందేమో. అందుకే ఒకవేళ ఆయన్ని పక్కన పెట్టాల్సి వస్తే ఈ జిల్లా నుంచి కోటంరెడ్డి గారు అండ్ వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పోటీ పడుతున్నారు. కోటంరెడ్డి గారి కంటే ప్రశాంత్ రెడ్డి గారికి ఇస్తారేమోనని ఒక అంచనా ఉందన్నమాట. అలాగే కళా వెంకట్రావు గారు కూడా చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. కాకపోతే ఆయన సీనియారిటీ, పార్టీలో అందరికీ తెలిసిన వ్యక్తి, గతంలో మంత్రిగా పనిచేశారు, ఎన్నో పదవుల్లో చేశారు. సో ఆయనకు కూడా ఆయన ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ పార్టీలో లోకేష్ గారు ఏంటంటే కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో ఉన్నారు కాబట్టి కొండపల్లి శ్రీనివాస్ గారికి ప్రస్తుతానికి ఢోకా ఉండకపోవచ్చు, ఎందుకంటే లోకేష్ గారి దృష్టిలో ఉన్నారు, ప్లస్ ఆయనకి సబ్జెక్ట్ బాగుంది కాబట్టి. ఇట్లా ఒక 5-6 పేర్లు వినిపిస్తున్నాయి. దీనిలో మరో ఇంపార్టెంట్ మార్పు ఏంటంటే జనసేన పార్టీలో ప్రస్తుతం ముగ్గురు మంత్రులు ఉన్నారు కదా, పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు అండ్ ఆయన కందుల దుర్గేష్ గారు. సో వీళ్ళు ముగ్గురులో మేబీ ఒక దుర్గేష్ గారిని పక్కన పెట్టే ఆలోచన అయితే ఉంది. ఆయనకి ఇంకా మంచి పదవి ఏమైనా ప్రభుత్వ పరంగా ప్రోటోకాల్ ఉన్న పదవి కానీ, లేదా పార్టీలో కొన్ని కీలకమైన బాధ్యతలు కానీ ఇచ్చి ఒక బీసీని మంత్రివర్గంలోకి తీసుకునే ఆలోచనలో ఉన్నారు. బీసీ అనేసరికి అక్కడ Anakapalli MLA, senior MLA Konathala Ramakrishna గారి పేరు ఒకటి వినిపిస్తుందన్నమాట. సో ఆయనకు ఒకవేళ జనసేనలో కూడా ఉన్న ముగ్గురులో ఒక మార్పు చేస్తే ఆయన మంత్రివర్గంలోకి తీసుకునే అవకాశాన్ని పరిశీలిస్తున్నారు. అలాగే బీజేపీ నుంచి కూడా ఇంకొకరికి మంత్రి పదవి ఇవ్వాలి అంటున్నారు. అదే జరిగితే ఆయన విష్ణుకుమార్ రాజు గారి పేరు ప్రముఖంగా వినిపిస్తుంది. ఇట్లా మంత్రివర్గ మార్పుల చేర్పులకు సంబంధించి నేను ఇప్పుడు ప్రస్తుతం చెప్పినవన్నీ ఊహాగానాలే, కానీ మొదట 3 పేర్లు దాదాపుగా కన్ఫర్మ్, మిగిలిన ఆ తర్వాత చెప్పినవన్నీ ఊహాగానాలు అనమాట. అయితే ఇప్పటికిప్పుడు వెంటనే మంత్రివర్గాన్ని మారుస్తారని నేను చెప్పను. చంద్రబాబు గారు అలా మంత్రుల మీద సీరియస్గా కామెంట్స్ చేసిన ప్రతిసారి ఈ వార్తలు బయటకు వస్తూనే ఉంటాయి, ఈ లీకులు బయటకు వస్తూనే ఉంటాయి. ఎందుకంటే విసిగిపోయారు, చెప్పి చెప్పి విసిగిపోయారు. లోకేష్ గారికి చంద్రబాబు గారికి ఇద్దరికీ కూడా ఇప్పుడున్న కొంతమంది మంత్రుల విషయంలో అసలు పాజిటివ్ ఫీలింగ్ లేదు. ఈవెన్ ఆ మంత్రులకు కూడా ఆ విషయం తెలుసు, వాళ్ళు కూడా వదిలేశారు కొంత. సో అందుకే ఈ మార్పులు చేర్పులు ఏమైనా జరిగితే ఈ నెల నెల 15 రోజుల్లో జరిగే అవకాశం ఉంది అంటున్నారు. చూద్దాం. Thank you.